హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోలో మనం మనకి వరి పంట కాలం నాలుగు దఫాలుగా ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం ఎటువంటి రకాలు ఎంచుకోవాలి, సో మన దగ్గర ఎటువంటి రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి, అదేవిధంగా దాని ద్వారా వచ్చే మనకి దిగుబడి ఎంత అనే దాని గురించి మనం వివరణ తెలుసుకుందామండి. సో మనకి ముందుగా చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ వానాకాలం అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మనకి ఆల్రెడీ దుక్కులు రెడీ చేయడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే అండి, వరి పంటకి సంబంధించింది మనకి వానాకాలం వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి ఈ జూన్ నుంచి డిసెంబర్ వరకు అనేది ఉండడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఇది గమనించుకోవచ్చు. సో దీనికోసం అని చెప్పి మనం ముందుగా మన వరి పొలానికి సంబంధించినది మనది అనేది ప్రిపేర్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత మనం ఎటువంటి మన విత్తనాలు అనేది మనం ఎంచుకోవాలో అనే దాని గురించి తెలుసుకుందాం. సో ముందుగా మనకి దగ్గర దగ్గర ఒక 4 నుంచి 5 మనకి పంట కాలం వ్యవధిలో ఉన్న రకాల సీడ్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఒకటి దీర్ఘకాలిక, అదేవిధంగా మధ్యకాలిక, అదేవిధంగా స్వల్పకాలిక, అదేవిధంగా అతి స్వల్పకాలిక అనే రకాలు అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ 4 టైం పీరియడ్స్ అనేది ఉండడం జరుగుతుందండి. అంటే మనకి 4 టైం అంటే ఒక 130 నుంచి 140 రోజులు ఒక రోజు అని చెప్పి, అదే విధంగా దాని ఒక టైం అనేది నేను మీకు వివరణ చేయడం జరుగుతుంది. సో దీర్ఘకాలిక రకాలు వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి 140 నుంచి 145 రోజుల వరకు ఉండడం జరుగుతుంది. ఇంకో 5 రోజులు ఎక్కువ అనేది ఉండడం జరుగుతుందండి. ఇంకోటి చూసుకున్నట్లయితే మధ్యకాలిక రకాలు. సో ఈ మధ్యకాలిక రకాలు చూసుకున్నట్లయితే మనకి 130 నుంచి 145 రోజుల వరకు ఉండడం జరుగుతుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే స్వల్పకాలిక రకాలండి. ఈ స్వల్పకాలిక రకాలు మనకి వచ్చేసి 120 నుంచి 125, 130 రోజులు ఉండడం జరుగుతుంది. సో అతి స్వల్పకాలిక రకాలు వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి 100 నుంచి 105 రోజులు, 110 రోజుల వరకు ఉండడం అనేది మనం గమనించుకోవచ్చు. సో రైతు సోదరులు ఈ మనకు చెప్పిన రకాలలో ఇది ఈ మన దీర్ఘకాలిక, స్వల్పకాలిక, అతి స్వల్పకాలిక, మధ్యకాలిక ఈ 4 దాంట్లో మనకి నీరు ఏ విధంగా అందుబాటులో ఉన్నాయి, మనకి ఏ విధంగా మనకి నీరు వెసులుబాటు ఉందో చూసుకొని మన రకాలు అనేది ఎంచుకోవడం ద్వారా కూడా మనకి మంచి దిగుబడి అనేది పొందడంలో మనకి ఎంతో ఆస్కారం ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి రైతు సోదరులు ఈ దీర్ఘకాలిక రకాల గురించి మనం చూసుకున్నట్లయితే మనం ఎప్పుడు మనకి నాటు అనేది మనం ఎప్పటి వరకు అనేది మనం నారు పోసుకోవచ్చు. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ జూన్ 20 వరకు అనేది మనం ఈ దీర్ఘకాలిక రకాలకు సంబంధించిన ఈ వడ్లు విత్తనాలు వడ్లు అనేది మనం పోసుకోవచ్చండి. అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలిక అనేది విషయం చూసుకున్నట్లయితే ఈ జూన్ 30 వరకు అనేది మనం ఈ మనకి వెదజల్లుకోవచ్చు అండి. సో అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ స్వల్పకాలిక రకాలు మీకు ఆల్రెడీ చెప్పాను, అది మనకి జూలై 30 వరకు టైం ఉంటుంది. ఎందుకంటే మనకి నీరు అనేది కొంతమందికి ఉండడు కాబట్టి. అతి స్వల్పకాలిక రకాలు అంటే లైక్ టైప్ ఆఫ్ హైబ్రిడ్ టైప్లో అనుకోవచ్చు. సో అది 100 నుంచి 105 రోజుల వరకు మనకి కాలం పరిమితి అనేది ఉండడం జరుగుతుంది. సో అది మనకి ఆగస్టు వరకు అనేది మనం ఈ నారు అనేది పోసుకోవచ్చు. సో ఈ నాలుగు రకాలలో మనకి ఉన్న సిచ్యువేషన్ ని బట్టి మీరు అనేది నారు తీసుకొని నారు మడిలో మనం పెంచుకోవడం అనేది మనం చూసుకోవచ్చు. సో ఇది మనం ఒక నాలుగు టైప్ ఆఫ్ లో మనకి పంట కాలాలకు సంబంధించిన మనకి రకాలు, దాని యొక్క అవగుణాలు అనేది మనం ఈ వీడియోలో వివరించడం జరిగింది. సో మనం దీని తర్వాత మనకి నారుమడి ఏ విధంగా పెంచుకోవాలి, అదే విధంగా చూసుకున్నట్లయితే నారుమడి మనకి మంచి క్వాలిటీ గల నారు ఏ విధంగా రావాలి అనే దాని గురించి మన VR agriculture services తరపున నుంచి మనకి ప్రతి ఒక్క దానికి ఈ రైతు అవగాహన సదస్సు అనేది ప్రతి ఒక్క విలేజ్ లో అనేది మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇంకోటి మన థీమ్ మీకు ఆల్రెడీ చెప్పాను, మనకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఏ విధంగా పొందాలో అనే దాని గురించి మనం కృషి చేయడం జరుగుతుంది. సో ఇది రైతులు ఖచ్చితంగా మనకి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా మనకి ఇప్పుడు మన దగ్గర వచ్చేసి చాలా రకాల మార్కెట్లు ఉన్నాయండి. సో ఇప్పటికీ మనకి ఈ విఎన్ఆర్ అన్నపూర్ణ అనేది మన దగ్గర మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇది స్వల్ప మనకి దగ్గర దగ్గర ఒక మధ్యకాలిక రకం అండి. సారీ, ఇది మధ్యకాలిక రకాలు. ఇది మనకి 130 నుంచి 130 రోజుల వరకు, 140 రోజుల వరకు అనేది మనకి పంట అనేది చేతికి రావడం జరుగుతుంది. మనకి 40 బస్తాల వరకు మనకి దగ్గర దగ్గర మనకి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో ఇది మనకి తెగులని అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి కాటుక తెగులకి కానీ, మెడవిరుపు కానీ, పాంపుడు తెగులకి కానీ, మనకు ఏది కింద మన పొట్ట కింద వచ్చినప్పుడు కింద పడకుండా ఉండడానికి కానీ, మనకి మంచిగా ఎత్తుగా ఎదగడానికి కానీ, అదేవిధంగా మనకి మన ఇంటి వరకు తినడానికి కానీ ఈ విఎన్ఆర్ వాళ్ళది అన్నపూర్ణ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. సో ఇది మనకి 10 కేజీలు అండి. సో 10 కేజీల గిన్నెలో రావడం జరుగుతుంది. సో ఈ 10 కేజీలు వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గర ఒక 30 నుంచి 35 గుంటల వరకు రావడం జరుగుతుంది. సో ఇది రైతులు ఒకసారి గమనించుకోవచ్చు. సో ఖచ్చితంగా మనకి ఇది మంచి రకం అండి. సో మనకి దిగుబడికి కానీ, అదేవిధంగా రోగాలను తట్టుకోవడంలో కానీ, దోమపోటును కానీ, మనకి తినడానికి కానీ, మార్కెట్లో ధర కానీ ఎంతగానో మనకి మంచిగా ఉన్న రకం అండి. సో నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇంకా వెరైటీ వేరే వేరే చాలా వెరైటీస్ గురించి చెప్తాను. సో ఇది ప్రజెంట్ అయితే స్టాక్ అనేది అవైలబిలిటీ విఎన్ఆర్ అన్నపూర్ణ అనేది రావడం జరిగింది. సో దీని గురించి అనేది మనకి వివరణ అనేది చెప్పడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఇది గమనించుకోవచ్చు. సో ఖచ్చితంగా మనం ఈ సంవత్సరము మంచిగా రైతులకి ఒక ఏది ఒక చిన్న నా తరపు నుంచిగా మనకి రైతులకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఏ విధంగా రావాలో అనే దాని గురించి నేను కృషి చేయడం జరుగుతుంది. సో మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్. Thank you for watching the video. Have nice day.